గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇవాళ మీతో ముఖాముఖి జరపటం నాకెంతో సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అది ఇవాళ కుదిరింది. మీరు ఆత్మీయంగా మమ్మల్ని పిలిచారు, చాలా సంతోషం. మీ స్వగ్రామం ఎక్కడండి?
మా స్వగ్రామం శ్రీకాళహస్తి సార్. కానీ మేము అక్కడ పుట్టలేదు, పెరగలేదు. మా ఫాదర్ మిలిటరీ కాబట్టి మేము ఆల్ ఓవర్ ఇండియాలో తిరిగాము.
ఆ, Okay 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 మీ అంటే చ- చదువు కూడా అంతా అక్కడేనండి?
I born in Karnataka. లేదు సార్, చదువు అంతా ఎక్కువ మెయిన్ రాజమండ్రి, కాకినాడ.
ఆ, రాజమండ్రి, కాకినాడ. ఆ, మీరు బీఈడి కూడా చేసేటప్పుడు క్వాలిఫికేషన్ బీఎస్సీ బీఈడియా?
B S C B E.
B S C B Ed. మీరు డిపార్ట్మెంట్లో ఎప్పుడు జాయిన్ అయ్యారండి?
నేను పోస్టల్లో nineteen seventy six sir.
As P A S B C O.
P A దాన్ని ఏమంటారండి?
అది అప్పుడు ఎల్డీసీ యూడీసీ ఉండేదిలేండి.
L D C U D C L D C L D L D C ఉండేది.
అప్పుడు LDC UDC ఉండేది. ఓకే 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 ఆ, మీరు ఎస్బీసీఓలో పనిచేస్తున్నప్పుడు మరి జి మన డిఏపి ఆఫీస్కి రావాలనే ఆలోచన ఎలా వచ్చింది? దానికి ఏమన్నా మీ ఎవరన్నా మీరు ప్రోత్సహించారా ఏమిటి?
ప్రోత్సాహం ఏం లేదు సార్, అవసరం అయిపోయి అవసరమైంది.
ఓకే.
హైదరాబాద్కి వచ్చాను.
ఆ,
హైదరాబాద్కి మా వారికి అప్పుడు హైదరాబాద్లో ఉండేది బిజినెస్.
ఓకే.
అందుకని విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చాము.
ఆ, ఆ.
హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఒక సిక్స్ ఇయర్స్ చేసిన తర్వాత హనుమకొండ ట్రాన్స్ఫర్ చేశారు.
ఉమ్.
ఇక్కడ పిల్లల చదువులు అది ఇబ్బంది అవుతుందని ఒక one year లీవ్లో ఉండి ఇప్పుడు డిఏపికి ఆప్షన్ వచ్చింది, మ్యూచువల్గా వెళ్ళొచ్చని.
ఓకే okay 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 ఏ సంవత్సరం జాయిన్ అయ్యారు డిఏపి ఆఫీస్లో?
ఆ విధంగా డిఏపిలో రావడం. Ninety one
Ninety one. మీరు పనిచేసిన సెక్షన్లు, ఇంపార్టెంట్ సెక్షన్లు ఎక్కడెక్కడ చేశారు?
నేను ఫస్ట్ ఎంఓ సెక్షన్ ఇచ్చాను సార్.
ఆ, చెప్పండి.
నెక్స్ట్ సిఐఎస్, తర్వాత books P A section, P A section తర్వాత బుక్ సెక్షన్,
సిఐఎస్, P A sections. చివరిలో ఐఎఫ్ఏ చివరిలో చేశారా?
చివరిలో ఐఎఫ్ఐ చేశాను. అది కూడా నాగార్జున గారి ప్రోత్సాహంతో.
ఓకే.
నాకేం అంత రాదు, అయినా సారు ధైర్యం ఇచ్చారు చేరమని.
అదేలేండి, అదేలేండి, అదేలేండి. ఉమ్, అదే ఆయన ఎంతోమందికి స్ఫూర్తి ప్రదాతలండి ఆయన.
అదే
మీరు రిటైర్మెంట్ ఎప్పుడండి?
Two thousand nine sir.
Two thousand nine. మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి. మీ భ- మీ పిల్లలు ఎంతమంది, ఏమిటి అనేది.
మా పిల్లలు ఇద్దరు సార్.
ఆ,
మా బాబు ఓన్ కన్సల్టెన్సీ ఉంది.
చెప్పండి.
మా అమ్మాయి software engineer, she C E O of a international company in Singapore.
um. ఓ చాలా సంతోషం. ఆ, ఆ.
అది
మనవాళ్ళు మనవరాళ్ళు?
నాకు ఒక మనవడు, ఒక మనవరాలు.
ఓకే ఓకే. ఆయన మనవడు మనవరాళ్ళతో మీకు మంచి కాలక్షేపం.
కాలక్షేపం.
ఆ, మీ వారు ఎందుట్లో పనిచేశారన్నారు?
మా వారు మాకు విజయవాడలో బుక్ షాప్ ఉండేది సార్, నవోదయ Book house, నవోదయ పబ్లిషర్స్ ఉండేది.
ఓకే. ఓ Navodaya, ఓ పెద్ద. Okay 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 okay
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత శ్రీ చైతన్యలో చేశారు.
okay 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 okay
తర్వాత ఇంకా రిటైర్ రిటైర్మెంట్ తీసేసుకున్నారు అంతే.
okay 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 okay.
ఆయన జ్యోతిష్ తర్వాత వాస్తు దాంట్లో పీజీ చేశారు తెలుగు యూనివర్సిటీలో.
ఓహోహోహోహో ఓహోహో అవునండి, అవునా.
మీకు అభిరుచి ఉన్న రంగాలు ఏంటి?
నాకు సాహిత్యం మీద ఇష్టం సార్. కానీ పెద్దగా సాహిత్యం గురించి తెలియదు, కానీ అభిమానిస్తాను.
మరి సాహిత్యం అభి అభిరుచి ఉందన్నారు. మీ అభిమాన రచయిత్రి, కవయిత్రి ఎవరు?
నా అభిమాని రచయిత అబ్బూరి ఛాయాదేవి.
Abburi Chayadevi. Okay. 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 వారి వారి పుస్తకాల్లో మీకు బాగా నచ్చింది మీ ఏంటి?
పేరు గుర్తులేదు సార్, చాలా రోజులు అయింది చదివి, కానీ నాకు చాలా ఇష్టమైన రచయిత ఆవిడ.
ఓకే. ఓకే. రచయితలు?
రచయితల్లో చాలామంది ఉన్నారు కానీ
పర్వాలేదులెండి, గుర్తు లేకపోవచ్చు, అదేముంది కానీ.
కాళీపట్నం రామారావు గారు, కాశీపట్నం రామారావు గారు.
కాశీపట్నం, కాశీపట్నం రామారావు గారు. ఇంకా ఈ సాహిత్య రంగం కాకుండా మీరు మీ నేపథ్యం కుటుంబ కమ్యూనిస్టు నేపథ్యం అని చెప్పి నాగార్జున చెప్పినట్టు గుర్తు నాకు.
ఎస్,
మీ కొంచెం ఆ కమ్యూనిస్టు నేపథ్యం మీకు ఎలా ఇదయింది, ఇన్స్పిరేషన్ ఏంటి అనేది కొంచెం చెప్పండి.
మేము చిన్నప్పుడు రాజమండ్రిలో ఉన్నాం సార్. మా అమ్మమ్మ గారు అంటే పెరిగాను నేను. మాది కమ్యూనిస్ట్ ఫ్యామిలీ. మా మామయ్య అప్పుడు స్వాతంత్ర సమరయోధులు. ఆయన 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 పెంపకంలో పెరిగాం కాబట్టి మేము కమ్యూనిస్ట్ భావజాలతో పెరిగాం సార్.
మీకు ఆ కమ్యూనిస్టు నాయకుల్లో మీకు బాగా ఇన్స్పైర్ చేసిన నాయకులు ఎవరు?
ఇన్స్పైరేషన్ అంటే తెలియదు కానీ ఇష్టమైన వాళ్ళు అంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు.
అదే అట్లా చెప్పండి. పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఓ మహామేధావి. మీరు సభలకు వెళ్తుంటారా?
వెళ్ళేవాళ్ళం సార్. మా చిన్నప్పుడు మా ఇంట్లో అంతా ఎలా ఉండేదంటే అంతా కమ్యూనిస్ట్ వాతావరణమే. కులం కులము మతం మాకు తెలియదు, అందరూ ఒక్కలాగే పెరిగేవాళ్ళం.
అదేనండి, అవునండి.
మా ఇంటికి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఈ డిటైన్యూస్ ఎక్కువ ఉండేవారు. ఈ వార్లు అప్పుడు ఎమర్జెన్సీలో అరెస్ట్ చేసి ఆ ఫ్యామిలీస్ అంతా ఆ డిటైన్యూస్ ఉండేవారు.
అవునండి. అవునండి. డీటైన్ డీటైన్ చేసేవాళ్ళు డీటైన్ చేసేవాళ్ళు.
వాళ్ళ ఫ్యామిలీస్ అంతా మా ఇంట్లో ఉండేవారు. మాకు ఇల్లు పెద్ద సత్రంలా ఉండేది మా ఇల్లు.
అవునండి.
ఇప్పుడు కమ్యూనిస్ట్ అంటే ఇంకా ఆ రోజు మీటింగ్ అంటే జెండాలు తయారు చేయడము, టైప్ మిషన్ మీద వాళ్ళ పేర్లు చేయడం అంటే చాలా ఎప్పుడు మా ఇంట్లో ఎప్పుడు హడావిడిగా ఉండి పెళ్ళిళ్ళ మేమందరం ఉండే పిల్లలందరం పాల్గొనేవాళ్ళం సార్.
<laughs> అదే భో అదేలేండి, వాళ్ళకి భోజనాలు. అదే అదే అదే. అంటే ఆ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొనేవాళ్ళ? ఓహో, చాలా సంతోషం.
చాలా ఇష్టం మాకు అందరికీ.
ఆహా! ఆహా!
ఆ మీటింగ్లో అప్పుడు అరిచర్చి స్లోగాన్స్ ఇచ్చి గొంతు పోతే నెక్స్ట్ డే స్కూల్లో నిన్న మీటింగ్కి వెళ్ళావా లేదా మా టీచర్.
<laughs> అదేలేండి, అదే మీ గురించి తెలుసు కాబట్టి.
అందుకని మన ఆఫీస్లో యూనియన్ యాక్టివిటీస్ అంటే నాకు చాలా ఇష్టం. That inspiring leader Satyanarayana గారు.
సహజంగా ఏర్పడుద్ది కదండి ఆ లక్షణం అనేది. అదే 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 అదే.